ఈ గుహలో చాలా వింతలు విచిత్రాలు ఉన్నాయి. ఈ గుహ ఎక్కడ ఉందో తెలుసా? కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠానికి 2 కిలోమీటర్ల దూరంలో ఈశ్వరీ దేవి గుహగా ఈ గుహ ఉందన్నమాట. ఈ గుహలోనే ఈశ్వరీ దేవి దాదాపు 14 సంవత్సరాలు తపస్సు చేసి అలాగే కాలజ్ఞానం రాసింది ఇక్కడే. ఈ గుహ నుంచే తిరుపతికి, అహోబిలానికి, మహానందికి, యాగంటికి 4 దివ్యక్షేత్రాలకు సొరంగ మార్గాలు ఉన్నాయి. కానీ వెళ్ళిన వాళ్ళు బయటికి రావడం లేదని చెప్పేసి ఈ సొరంగ మార్గాలను అయితే ఇప్పుడు పూర్తి చేశారు. అలాగే ఈ గుహలో చాలా వింతలు ఉన్నాయన్నమాట. గుహ పైన కొండను తవ్వితే మనకు ఒక పసుపు కుంకుమ రూపంలో మన చేతిలోకి వస్తాయి. అలాగే ఈ గుడికి ఎక్కడ చూసినా లోపల కొండకు రూపాయి బిళ్ళలను, 2 రూపాయల బిళ్ళను అలాగే అతికించి ఉంటారన్నమాట. ఈ గుహ దట్టమైన అడవిలో ఉంది. ఈ గుహలో 14 సంవత్సరాలు తపస్సు చేసి కాలజ్ఞానం రాశాక ఈశ్వరీదేవి అయితే బ్రహ్మంగారి మఠంలోని పక్కనే ఉన్న ఈశ్వరీదేవి ఆశ్రమంలో అయితే జీవ సమాధి అయినది. ఫుల్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి.